Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీకు కోనసీమ ఫ్లవర్ గార్డెన్స్ చూపిస్తానండి. వాడపల్లికి గుడికి వెళ్ళే దారిలో అసలు అన్నీ కూడా మొత్తం చేలు ఎలా ఉంటాయో అలాగా మొత్తం తోటలండి. మల్లె తోటలు, కనకాంబరం తోటలు, అలాగే గులాబీ తోటలు, ఇవన్నీ కూడా ఉంటాయండి. సన్నజాజి అంటులు అంటే సన్నజాజి తోటలేనండి అవన్నీ కూడా ఇలా ఉంటాయండి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంటే మీకు చూపించాను కదండి చేలు, అసలు వాడపల్లికి వెళ్ళే దారిలో వాతావరణం ఎంత అందంగా ఉంది, చెట్లు అవి చలవ పందిర్లు వేసినట్టు ఉంది అని వీడియో చేశాను కదండి మీకు. అలాగే కాకుండా ఇలా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా, ఈ ఊరు వచ్చిన తర్వాత కూడా మనం వాడపల్లికి వెళ్తుంటే, గుడికి వెళ్తుంటే ఆ గట్టు పక్కన, అసలు గోదావరి గట్టు పక్కన ఆ కింద అన్నీ కూడా తోటలేనండి. నేను అసలు ఆ మల్లె తోటలోకి చూడడానికి వెళ్తే ఒక ఆవిడ కొన్ని పువ్వులు ఇచ్చిందండి. వద్దులేమ్మా అంటే లేదంటే తీసుకోండి తీసుకోండి అని ఇచ్చింది. అంటే మీకు ఎంతమ్మా కూలీ ఇవన్నీ కూడా అడగడానికి నేను వెళ్ళానండి. అసలు వెళ్తే ఇది మా తోటేనమ్మా, మా ఫ్యామిలీ మేము అందరమే చేసుకుంటాము అని చెప్పిందనమాట. అంటే ప్రొద్దుటి నుంచి కూడా వాళ్ళు మల్లె మొగ్గలు కోస్తూ ఉంటారండి ఇలాగా. అంటే ఆఫ్టర్నూన్ నుంచి లేకపోతే మార్నింగ్ నుంచి కోస్తూ ఉంటారండి. కానీ మంచి ఎండలో కూడా అసలు అలా కోస్తుంటే ఏదైనా అంత ఊరికే రాదండి, మనం గ్రౌండ్ వర్క్ అంతా చూస్తే అని అనిపించింది. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు వాళ్ళకి హాలిడేస్ అయ్యి ఉంటాయండి, వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. అది నేర్చుకోవాలండి ఎవరైనా సరే. పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి పని అనేది అలవాటు చేయాలి. అంటే రేపు చదువుకున్న తర్వాత పెద్ద జాబులు చేసిన తర్వాత వాళ్ళు ఎలా సెటిల్ అయినా కూడా అవసరమైనప్పుడు ఒక పనిని చేసుకోవాలంటే వాళ్ళు శక్తివంతులుగా తయారవ్వాలండి. ఆ విధంగా ఉండాలి. ఇలా చూడండి, ఫ్యామిలీ మొత్తం కూడా ఈ విధంగా మల్లి మొగ్గలు కోసుకుంటున్నారండి. ఆవిడ నాకు మల్లి మొగ్గలు ఇచ్చింది కదండి తీసుకెళ్ళమని, భలే అనిపించిందండి. అంటే గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రేమలు అలా ఉంటాయండి. అంటే ఒక ఆడబిడ్డ వాళ్ళ చేలోకి వచ్చి చూస్తుందని చక్కగా ఈ మల్లె పూలు పట్టుకెళ్ళమ్మా అన్నట్టుగా ఇచ్చిందండి. అదే ఏ డీమార్ట్కో లేకపోతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కో వెళ్ళండి, వాళ్ళు అసలు ఇంత ఫ్రీగా ఇస్తారా అండి అంటే ఆ ప్రేమ అలాంటిదండి. ఆ పల్లెటూరి ప్రేమలు ఆ విధంగా ఉంటాయండి. అది చాలా హ్యాపీగా అనిపించింది నాకు. కనకాంబరం మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో, ఒకే చోట అన్నీ కూడా ఒక చోటే ఉంటే ఎంత అందంగానే కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనకి హైబ్రిడ్ కనకాంబరమేనండి ఇవన్నీ కూడా. కానీ నాటు కనకాంబరం అనేది ఇప్పుడు అసలు ఎక్కడా కనిపించట్లేదండి. ఆ విత్తనం చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలుసండి ఆ విత్తనం? అంటే మనం చిన్నప్పుడు మన దొడ్లో ఉన్న కనకాంబరం మొక్కల మీద నీళ్ళు ఇలా చిలకరిస్తేనే టప్ప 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 పేలిపోయి అవన్నీ కూడా చుట్టుపక్కల చిన్న మొక్కలు వచ్చేసాయి కదండి.
ఆ విత్తనం ఇప్పుడు దొరకట్లేదండి. ఎవరి దగ్గరైనా ఉంటే నాకు కావాలండి, మీరు నాకు కామెంట్ చేయండి, నేను తెప్పించుకుంటాను. అంటే అది చాలా ఇష్టం అండి నాకు, దాని గురించి ట్రై చేస్తున్నాను కానీ ఎక్కడ దొరకట్లేదు. ఇదేమో కాగడమల్లి తోటలండి ఇవన్నీ కూడా. అంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే ముందు వాడపల్లి గుడిలో వెంకటేశ్వర స్వామిని చూడడానికి వచ్చినప్పుడు ఆ స్వామిని చూడడం ఒక వంతు అయితే, అసలు ఇవన్నీ కూడా వెల్కమింగ్ చెప్తున్నట్టు ఉండే ఈ తోటలు, వాతావరణం, ఆహ్లాదకరమైన ఈ వాతావరణం మన మనసుని పులకరింపు చేసేస్తూ ఉంటుందండి. దీన్ని చూడడానికైనా రావాలండి ఈ తోటలు. అలాగే దారిలో వచ్చేటప్పుడు ఆ మొక్కలు, పెద్ద పెద్ద వృక్షాలైన మొక్కలు మనకి చలవ పందిరిలాగా ఉంటాయండి. మనం వస్తుంటే పైన రోడ్డు మీద అసలు నీడగా ఉంటుందన్నమాట. అది చూడడానికైనా రావాలండి నిజంగా, అంత ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇవి అక్కడ నేను చాలా బాగా ఎంజాయ్ చేశానండి దిగి అవన్నీ కూడా చూసి. గులాబీ తోటలు కూడా ఉంటాయి, అవి కూడా నేను ఎప్పుడైనా చూపిస్తానండి ఆ గులాబీ తోటల్ని. ఈ విధంగా నేను ఎంజాయ్ చేశాను అనమాట అండి. మీరు కూడా వాడపల్లి వచ్చినప్పుడు గమనించండి, ఈ తోటలన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి ఆహ్లాదకరమైన ప్లేస్ని చూడడానికి మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదో ఎక్కడో ఏదో ఉందంటే అనుకోక్కర్లేదండి. ముందు మన చుట్టూ ఉన్న ఆ వాటిని ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలండి. నేచర్ని ఎంజాయ్ చేయడం నేర్చుకుంటే, అంటే నేచర్ని మనం అలా చూసినప్పుడు వచ్చే ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూడండి, మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయండి. అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుందని మనం వెళ్తూ ఉండే, అంటే భగవంతుడి దగ్గర ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు ఒక ఎనర్జీ అనేది కేంద్రీకృతమై ఉంటుంది, అది మనకి పాస్ అవుతూ ఉంటుందండి. అలాగే ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం చూసినప్పుడు కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చూడండి గోదావరి పక్కన ఈ తోటలండి. ఇంకా అంతకన్నా ఏం కావాలండి అసలు చూడడానికి, అసలు కళ్ళకి రెండు కళ్ళు సరిపోవండి చూస్తుంటే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా చూడండి వాళ్ళు కోసుకుంటున్నారండి ఏవో. ఏదైనా అంత ఈజీ కాదండి, మనం ఏదో బేరాలు ఆడేస్తాం కానీ అక్కడ గ్రౌండ్ వర్క్లో చూస్తే ఏది అంత ఈజీ కాదనిపిస్తుంది. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీళ్ళ వర్క్లు, ఇంత ఎండలో కొయ్యడం, ఇవి వీళ్ళ తోటలు ఇవన్నీ చూస్తుంటే మనం అసలు ఎంత చెప్పినా తీసుకోలేమో. అదే డీమార్ట్ పెద్ద పెద్ద కంపెనీల్లో వాడు ఎంత ప్రైస్ ఇస్తే అంత ఏం అడగకుండా మనం తీసుకుని వచ్చేస్తాం కదా. కానీ ఇంత చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర ఈజీగా అడిగేస్తూ ఉంటారు కదండి. కానీ ఇలాంటివి చూసినప్పుడు అసలు ఆ బేరాలు అడగకూడదేమో, వీళ్ళ కష్టం చాలా కష్టం అని అనిపిస్తూ ఉంటుందండి. అవునా అండి? మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో.